చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు, ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మేము ఇక్కడున్న జుబ్లీస్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ప్రకారంగా నవీన్ యాదవ్ అన్నకు టికెట్ వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజల పథకాల ప్రకారంగా మా ఓటు కానీ మా ప్రచారం కానీ ఇక్కడ జుబ్లీస్లో నవీన్ యాదవ్కే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కూడా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ నవీన్ యాదవ్ అండదండలతో ఉండి ఆఫీసులో ఉండి అందరికి కూడా నవీన్ యాదవ్ ను కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మేరతో గెలిపాలని భావిస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ కోట ఎందుకు వేయద్దు? ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినారు. సో వాళ్ళ సతీమణిని నిలబెట్టడం జరిగింది. సో వాళ్ళు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. సో వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల బేస్ చేసుకొని ప్రజలు ఓటేస్తారు. సో ఈనాడు సానుభూతి పరంగా కూడా ఆ ఓట్లు వేసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది అంటారు. సో మీ వివరణ ఏంటి అసలు దీని మీద?
జుబ్లీస్ లో మాగంటి గోపినాథ్ అనేది చనిపోయేది అది అంతర్భాగ్యం. దానివల్ల బీఆర్ఎస్ ఏదో గోపినాథ్ అడ్డం పెట్టుకుని జుబ్లీస్ లో వాళ్ళ భార్యను పెట్టి తిప్పి ఏదో ఆమెకు టికెట్ ఇచ్చి ఉత్సాహంగా డబ్బులు ఖర్చు పెట్టి ఓడగొట్టడం వాళ్ళ దృష్టి. అది వాళ్ళు కొన్ని కాన్స్టిట్యూన్సీలు కూడా చూసుకుంటే అదే ప్రకారంగా చేయడం కూడా జరిగింది. వాళ్ళు మళ్ళా నెక్స్ట్ జుబ్లీస్ లో ఆ గోపినాథ్ భార్యను తిప్పించి ఓడగొట్టి మళ్ళీ నెక్స్ట్ కూడా అక్కడ ఈమెకు టికెట్ రాకుండా చేయాలి, ఓడగొట్టిస్తే అంతటితోనే స్లో సైలెంట్ అవుతారు అనేది ఒక బీఆర్ఎస్ పాలన. నెక్స్ట్ వాళ్ళు కొన్ని టికెట్లు ఇవ్వాలన్నా డబ్బులు ఇచ్చే టికెట్లు ఇచ్చడం వాళ్ళ అవతారం. 10 ఏళ్ళ గవర్నమెంట్ లో కూడా అదే చూసినాం. వాళ్ళు డబ్బులతో టికెట్లు కొని ఇచ్చుకొని బీఆర్ఎస్ పార్టీ కొంతమందిని 50% టికెట్లు ఇచ్చినట్టే బీఆర్ఎస్ పాలన డబ్బులతోనే వాళ్ళు టికెట్లు ఇచ్చి కొన్ని చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు దాన్ని 10 ఏళ్ళ గవర్నమెంట్ లో బీఆర్ఎస్ పార్టీని అంతమొందించింది, కాంగ్రెస్ గవర్నమెంట్ అంతమొందించింది. ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పథకాల ప్రకారంగా ప్రజలు ప్రజాపాలన ప్రకారంగా అన్ని పథకాలు వర్తిస్తున్నాయి కాబట్టి నవీన్ యాదవ్ గెలిపిస్తారని జుబ్లీస్ లో మేము కూడా.